నిజానికి బండి గోపాల్ రెడ్డి అంటే చాలా మందికి తెలియదు ఎవరు బండి గోపాల్ రెడ్డి అనే పరిస్థితి. బంగోరే ఆయన చదువుకుంది ఎంకామ్. ఎంత విలక్షణమైనటువంటి పరిస్థితి అని అంటే ఎంకామ్ ఆనర్స్ ఆంధ్ర యూనవర్సిటి నుంచి, నెల్లూరు జిల్లా పక్కన. జీవించింది 42 సంవత్సరాలు, 43 సంవత్సరాలు అంతే. ఆ తక్కువ స్పాన్లో విపరీతమైన రీసెర్చ్ తెలుగు లాంగ్వేజ్ మీద, అట్లాగే లిటరేచర్ మీద. కొంతకాలం ఇక్కడ మన జమీన్ రైతు ఉంది కదా, జమీన్ రైతు పత్రికలో కొంతకాలం జర్నలిస్ట్గా పనిచేశారు. ఆ టైంలో లోకలిస్ట్ అనే పెన్ నేమ్ తోటి నెల్లూరుకి సంబంధించిన వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా ఇంకో రకంగా ఎక్కడెక్కడ ఉన్నారు, ఇక్కడ అభివృద్ధి వాళ్ళు ఏం కృషి చేస్తున్నారు అనేటువంటి లైట్ ఐటమ్స్ చాలా రాశారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో రీసెర్చ్ చేశారు. ఆంగ్లేయుడైనటువంటి బ్రౌన్ తెలుగు భాషకి చేసినటువంటి కృషిని ఆధారం చేసుకుని ఆయనకు సంబంధించి పరిశోధన చేశారు. ఆయన ప్రచురించని కొన్ని అంశాలకు సంబంధించినటువంటి ప్రచురణ తీసుకొచ్చారు. వేమన, నిజానికి ప్రజాకవిగా పేరు పొందిన వేమనకు సంబంధించి పరిశోధన చేశారు. అట్లాగే కట్టమంచి రామలింగారెడ్డి గారి పరిశోధనల మీద కొంత కృషి చేశారు. తర్వాత కందుకూరి వీరేశలింగం గారి రచనల మీద వాటి మీద పరిశోధన చేశారు. చదువుకుంది కామర్స్, కృషి చేసింది మాత్రం జీవితకాలం తెలుగు సాహిత్యం, భాష మీద, జర్నలిజం మీద, విలువలతో కూడినటువంటి జర్నలిజం. తర్వాత ఢిల్లీలో కొంతకాలం జర్నలిస్టుగా పనిచేశారు. నిరంతరం పరిశోధకుడుగా, నిరంతరం విద్యార్థిగా ఉంటూ అనేక మందికి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి, అనేక పుస్తకాలు వెలువరించినటువంటి వ్యక్తి. కాకపోతే ఆయన స్వల్పకాలమే జీవించడం వల్ల కావచ్చు, ఇంకో కారణం కావచ్చు, పూర్తిగా మరుగున పెట్టారు. కాకపోతే విక్రమసింహపురి విశ్వవిద్యాలయం నెల్లూరులో ఉంది కాబట్టి నెల్లూరుకి సంబంధించినటువంటి ఒక పరిశోధకుడిని ఇక్కడ ప్రజలు గుర్తు చేసుకోవాలి, అట్లాగే విద్యార్థులు కూడా ఆ స్ఫూర్తి తీసుకోవాలి. ఎందుకంటే ఎంకామ్ చదువుకున్నాడు, అట్లాగే అకౌంటెంట్గా పనిచేశాడు కొంతకాలం, అక్కడ కోఆపరేటివ్ బ్యాంకులో కూడా ఉద్యోగం చేశారు. కానీ తన మనసుకి నచ్చిన, తనకి తను చేయాలనుకున్నటువంటి అంశం కాదు అది, ఉద్యోగం చేయాల్సింది కాదు అనే ఉద్దేశంతో దాన్ని వదిలిపెట్టి పరిశోధన వైపు అడుగులు వేసి నిరంతరం పరిశోధకుడిగా ఎంతో శ్రమించినటువంటి వ్యక్తి. సాధారణంగా ఎంకామ్ చదువుకున్న ఆయనకి వేమన మీదనో లేకపోతే బ్రౌన్ మీదనో లేకపోతే ఇట్లా లిటరేచర్ మీద, లాంగ్వేజ్ మీద రీసెర్చ్ చేయడానికి అవకాశం కూడా ఇవ్వరు. కానీ ఆయనకు అవకాశాలు అందిపుచ్చుకున్నారు. ఆ జర్నలిస్టుగా ఉన్నటువంటి అనుభవాన్ని వెంటనే చేసినటువంటి కృషి ఎంత అభినందనీయం. అందుకని ఆయన జయంతి వల్ల ఈ నెల 31వ తేదీ ఆయన వర్ధంతి కూడా.
కారణాంతరాలు తెలియదు కానీ ఆయన బలవన్మరణం, నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. చాలా కాలం కుటుంబ సభ్యులకు తెలియదు చనిపోయినాడు అనే విషయం. అంత ఆ రకంగా అర్ధాంతరంగా ఆయన జీవితాన్ని సాగించినటువంటి. కానీ ఆయన చేసినటువంటి పరిశోధనను గుర్తు చేసుకోవాలి కాబట్టి మనం నిజానికి ఈరోజు ఒక పెద్ద సెమినార్ పెడదాం. ఆయన సమకాలీకులతో మాట్లాడి, అశ్వత్థ నారాయణ గారని బెంగళూరులో ఉన్నారు. ఇక్కడ మన సర్వోదయ కాలేజీలో రిటైర్ అయిన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ సార్ కలిశాను నేను. చెంచయ్య గారని కావలిలో ఒక ఆయన ఉన్నారు. అట్లాగే కె తులసినారాయణ గారితో కొంతమంది ఫోన్లో, కొంతమంది నేరుగా కలిసి మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంత షార్ట్ స్పాన్లో పెడితే ఏదో సువా సువా ఆయన గురించి మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టుంటుంది. ఒక November first week, second వీక్లో అట్లా పెట్టండి. లోతుగా అధ్యయనం చేసి ఆయనకు సంబంధించినటువంటి జీవితాన్ని ఆవిష్కరించడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పింది ఏంటంటే, ఒక ఏడెనిమిది మందితోటి మాట్లాడించి వాటిని పుస్తక రూపంలో తీసుకొచ్చి ఇప్పుడున్న తరానికి ఆయన పరిచయం చేసినట్టుంటుంది అన్నమాట. సో మనం అనుకున్న దానికి కరెక్ట్గా రావాలి అంటే ఒక నెల టైం మనం కాబట్టి మనం ఈరోజు ఏం సెమినార్ పెట్టట్లేదు. నవంబర్ ఏదో ఒక డేట్లో కాన్ఫరెన్స్ లాగా పెట్టి ఆన్లైన్లో అయినా దాని పుస్తక రూపం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడే ఆయన నిజంగానే ఆ నివాళి అర్పించినట్టు ఉంటుంది. ఇక్కడ తెలుగు శాఖ ఉంది కాబట్టి తెలుగు శాఖలో ఉండేటటువంటి విద్యార్థులు ఆయన పరిశోధన గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేస్తాం.